హాయ్ అండి, I am Radhika, psychologist and counsellor. ఇవాళ మోస్ట్ ఇంట్రెస్టింగ్ టాపిక్, పిల్లలు మన మాట వినాలంటే, పేరెంట్స్ మాట వినాలంటే ఏం చేయాలి? అందరూకి వచ్చే కామన్ కంప్లైంటే కదండి, మా పిల్లలు చెప్పిన మాట వినరు, మేము చెప్పింది అసలు వినిపించుకోరు, ఇవే కదా. మరి ఒక 3 టిప్స్ ద్వారా అసలు ఎలా పిల్లలు మన మాట వినేలా చేయొచ్చో చూద్దాము. పిల్లలకి ఎప్పుడు మన మాట వినాలనిపిస్తుందంటే మనం వాళ్ళని వినిపించుకున్నప్పుడు. బేసిక్ రూల్ అండి, వాళ్ళని మనం అర్థం చేసుకున్నప్పుడు, మనం వాళ్ళ మాట వినిపించుకున్నప్పుడు వాళ్ళు మనల్ని ఒబే చేస్తారు. సరే, ఆ 3 స్టెప్స్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ది, give calm and clear instructions అండి. అంటే వాళ్ళకి హార్ష్గా టీవీ కట్టేసేయి, బొమ్మలు సర్దేసేయి, చదివేసుకో, హోంవర్క్ చెయ్యి, ఇలా హార్ష్గా వరుసగా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వకుండా నెమ్మదిగా నిదానంగా ఫస్ట్ ఆ బొమ్మలు క్లీన్ చేసి నేను కూడా హెల్ప్ చేస్తాను, తర్వాత టీవీ ఒక పావు గంట చూసి ఆపేసి, అలా క్లియర్గా నెమ్మదిగా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే వాళ్ళు డెఫినెట్గా ఫాలో అవుతారండి. వాళ్ళకి కమాండింగ్ వాయిస్ అవసరం లేదు, వాళ్ళతో పాటు కామ్గా కనెక్ట్ అయ్యి ఉంటే చాలు. ఇంకా రెండోది, కనెక్షన్ బిఫోర్ కరెక్షన్. పిల్లల్లో మనం ఏదైనా సరిదిద్దాలి, వాళ్ళకి ఏదైనా వాళ్ళ బిహేవియర్ కరెక్ట్గా లేదు, ఏదైనా కరెక్షన్ చేయాలి అనుకున్నప్పుడు ఫస్ట్ వాళ్ళతో ఒక ర్యాపో ఎస్టాబ్లిష్ చేసుకోవాలి. వాళ్ళ పక్కన కామ్గా ఒక 10 నిమిషాలు టైం స్పెండ్ చేయడం, వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళు ఆ రోజు ఏం గోత్రూ అయ్యారో తెలుసుకోవడం, వాళ్ళు ఏ పెయిన్లో ఉన్నారో అర్థం చేసుకోవడం, ఇలాంటివన్నీ చేసి అప్పుడు మనం చెప్పాలనుకున్నది చెప్తే మనతోటి వాళ్ళకి ర్యాపో ఎస్టాబ్లిష్ అయ్యి మనం చెప్పింది కూడా వాళ్ళు అర్థం చేసుకుంటారు. సో మనం ఏదైనా కరెక్షన్ చేయాలి పిల్లల్లో అనుకున్నప్పుడు ఒక ర్యాపో, ఒక కరెక్షన్, ఒక కనెక్షన్ ఎస్టాబ్లిష్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇంకా third and final last one, appreciate their listening behaviour. అంటే వాళ్ళు ఏదన్నా మనం చెప్పగానే విని ఆ పని చేసినప్పుడు వాళ్ళని వెంటనే మెచ్చుకుంటే వాళ్ళకి ఎమోషనల్ రివార్డ్ అనేది వస్తుందన్నమాట. సో ఆ ఎమోషనల్ రివార్డ్తో వాళ్ళు కనెక్ట్ అవుతారు. సో మళ్ళీ మళ్ళీ అలాంటి రివార్డ్స్ కోసం వాళ్ళు మనం చెప్పింది వింటారు. అంటే పిల్లలకి మనం మెచ్చుకోవటం కావాలండి, ఒక చిన్న అప్రిషియేషన్ కావాలన్నమాట వాళ్ళకి. ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు లాస్ట్ టైం నేను చెప్పగానే టీవీ ఆపేసి చదివేసుకున్నావు, లాస్ట్ టైం నేను చెప్పగానే మీ ఫ్రెండ్స్తో ఆటలు ఆపేసి వచ్చి నీ హోంవర్క్ ఫినిష్ చేసుకున్నావు, నీ ఎగ్జామ్కి చాలా బాగా ప్రిపేర్ అయ్యావు పోయినసారి, ఇలాంటివి చిన్న చిన్న అప్రిషియేషన్సే వాళ్ళు కోరుకుంటారనమాట. సో వాళ్ళని ప్రతిసారి పనిష్మెంట్తో భయపెట్టి మన మాట వినేలా చేయాలనుకోవడం కన్నా పాజిటివ్ రీఎన్ఫోర్స్మెంట్ అంటాం. అంటే వాళ్ళని మెచ్చుకోవడం ద్వారా, చిన్న గిఫ్ట్ ఇవ్వడం ద్వారా, చిన్న అప్రిషియేషన్ ద్వారా మన మాట వినేలా చేసుకోవచ్చు. సో పేరెంట్స్ గుర్తుంచుకోండి, మీ పిల్లలు మీ మాట వినాలంటే ఈ 3 steps: connection before correction, stay calm and cool, మూడోది అప్రిషియేట్ లిజనింగ్ బిహేవియర్. సో ఈ 3 టిప్స్లో మీకేది వర్కౌట్ అయిందో కింద కామెంట్ చేయండి. Stay connected with me for more psychological updates. Thank you. గుర్తుంచుకోండి, పేరెంట్స్ వాళ్ళ టోన్ చేంజ్ చేసుకున్నప్పుడు పిల్లలు వాళ్ళ బిహేవియర్ చేంజ్ చేసుకుంటారు.